హాయ్ అండి. ఇక్కడ చూ కింద నేను ఒక పిక్ షేర్ చేశాను కదా, ఆ బార్డర్ నెక్ లాగా వేయమని చెప్పారనమాట. ఇదే మోడల్ బ్లౌజు నేను కుట్టేది. ఈ బార్డర్ మనకి ఇక్కడ కట్ చేసిన పీస్ నుంచి రావాలి. అయితే నేనైనా సరే కొత్త వారైనా సరే ఏం చేస్తారంటే నాలుగు ఫోల్డింగ్ చేసేసి కట్ చేసేస్తారు హ్యాండ్స్ని, మనకి బార్డర్ అనేది ఉండదు. సో అలా కాకుండా నాకు వన్ సైడే వచ్చింది, రెండో సైడ్ కూడా లేదు. నాకు ఈ హ్యాండ్కి ఎంత కావాలో అంతే ఫోల్డింగ్ చేశానండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నాకు ఎంత కావాలో అంతే ఫోల్డింగ్ చేసి హ్యాండ్కి సైడ్కి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడకుండా చూసుకున్నాను. చంక దగ్గర ఎలాగైనా అతుకులు పడతాయి, మనం కట్ చేసిన పీస్ జాయిన్ చేసుకోవచ్చు, హ్యాండ్ లూజ్ దగ్గర పడకూడదు అనమాట. సో ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసి ఇలాగా కట్ చేసేసాను. బాడీ ఇంకా కట్ చేయలేదు, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు మనకి ఎంత మిగిలింది, దాదాపుగా ఒక ఫైవ్ ఇంచెస్ అన్నా మిగులుతుందండి. సో దాన్ని మనం వెనకాల నెక్ కింద వేసుకోవాలన్నమాట. నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇలా నెక్ వేయమంటే నా దగ్గర బార్డర్ లేదు సరిపోదని చెప్పేదాన్ని, నాకు తెలియక అనమాట. నాలుగు ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ కట్ చేసేదాన్ని, చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలేవి లాస్ట్కి. నాకు ఇలా చేయటం వల్ల ఇంత పీస్ అయితే మిగిలింది, ఈజీగా వచ్చేస్తుంది నెక్.